బుక్ లో నేను ఏం చెప్పా రెడ్బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఈ ఈరోజు నా ప్రతి స్పీచ్ చూడండి ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా ఆమె మళ్ళీ రిపీట్ చేస్తున్నా చట్టాలు ఉల్లంఘించిన ఓకే జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు అగ్రిగోల్ బాధ్యతలు చాలా మంది ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి అగ్రిగోల్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు డబ్బులు సంపాదించాడు అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రేపు లో కూడా యాక్షన్ తీసుకుంటాం ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం అంటే అడ్డగోలుగా ప్రజలు